నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ప్రారంభమై కేవలం ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే అయింది. కానీ యాభై లక్షల మందిగా సభ్యత్వం నమోదైంది. దీని మీద ప్రత్యేకంగా మనకి విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు కామన్ మ్యాన్. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు మనం చెప్పుకోబోయేది సభ్యత్వం గురించి. సభ్యత్వం అంటే కేవలం ఇరవై తొమ్మిది రోజులే ప్రారంభమైంది. తర్వాత యాభై లక్షల మందిగా సభ్యత్వం చేసుకున్నారు. దీని వెనుక మంత్రి నారా లోకేష్ గారు పట్టుదల ఉంటేనే ఇంతమంది లక్షల మంది సభ్యత్వం నిర్వహించుకోగలిగారు. సో దీని మీద మీరేమంటారు?
ఒకటండి, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అనేది అక్టోబర్ ఇరవై ఆరో తేదీ మొదలవడం జరిగింది. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు ప్రారంభించేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కార్యకర్తలకి చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ, కార్యకర్తల బలంతో పార్టీ ఇన్నేళ్లగా ఎన్ని సంక్షోభాలు వచ్చినా తట్టుకొని నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని. ఈరోజు మనం చూస్తే కేవలం ఇరవై తొమ్మిది రోజుల్లోనే యాభై లక్షల సభ్యత్వాలు అంటే రోజుకి యావరేజ్గా తీసుకున్న లక్ష పైన సభ్యత్వాలు మినిమంలో మినిమం జరిగాయి. అంటే ఒక రోజుకి లక్ష సభ్యత్వాలు జరగడం అంటే ఇది ఒక సంచలనం అనే చెప్పుకోవాలి. ఒక ప్రాంతీయ పార్టీ కేవలం ఇరవై తొమ్మిది రోజుల్లో యాభై లక్షల సభ్యత్వాలు చేపించగలిగిందంటే ఆ పార్టీ బలం ఏంటో అక్కడ అర్థమై ఉంటుంది. ఇక్కడ నారా లోకేష్ గారి గురించి మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాలంటే, నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అనేది తెలుగుదేశం పార్టీలో సభ్యత్వ కార్యక్రమం చేపించడం అంటే అంత ఈజీ పని కాదు.
అవును,
ఎందుకంటే అనేక ప్రాంతాలు, అనేక మంది ప్రజల్ని వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడ్రస్ చేసి ఈ విధంగా సభ్యత్వం అనేది ఒకప్పుడు జరుగుతూ ఉన్న ప్రాసెస్. కానీ లోకేష్ గారు ఏం చేశారంటే ఆన్లైన్ విధానాన్ని తీసుకొని వచ్చారు. ఎవరు ఎక్కడ కూర్చోనైనా కానీ వాళ్ళ సభ్యత్వం తీసుకునే విధంగా ప్రాసెస్ చేశారు. ఆ విధంగా తీసుకొని వచ్చిన తర్వాత సభ్యత్వం అనేది ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉండే ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకోవడానికి ఈజీ అయింది. అదే కాకుండా తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం తీసుకున్న కార్యకర్త ఎక్కడన్నా ప్రమాదంలో చనిపోతే రెండు లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చేవాళ్ళు గతంలో, ఇప్పుడు దాన్ని ఐదు లక్షలు చేశారు. ఈ కార్యకర్తల కోసం ఒక సంక్షేమ విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఈ విభాగం ఏర్పాటు చేయడం వెనుక లోకేష్ గారి పాత్ర ఉంది. ఈ విధంగా లోకేష్ గారు పార్టీలోకి వచ్చిన నాటి నుంచి పార్టీలో రీఫార్మ్స్ తీసుకుంటూ వచ్చారు. కార్యకర్తల కోసం ఒక సంక్షేమ విభాగం కావచ్చు, మళ్ళీ అదేవిధంగా మెంబర్షిప్ విధానం అనేది ఇంటింటికి వెళ్ళి తీసుకోవాలంటే అది మ్యాన్ పవర్తో కూడుకున్న పని, చాలా పెద్ద ప్రాసెస్. ఆ విధంగా లేకుండా టెక్నాలజీ అప్డేట్ అవుతూ ఉంది. మనం ఎవరు ఎక్కడి నుంచైనా తీసుకునే విధంగా విధానం తీసుకున్నది. ఇప్పుడు ఈరోజు టెలిగ్రామ్లో తీసుకోవచ్చు, వాట్సాప్ ద్వారా తీసుకోవచ్చు, వెబ్సైట్ ద్వారా ఏ విధంగా కావాలంటే ఎవరికి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకునే విధంగా తీసుకొని వచ్చారు.
కానీ కొంతమంది ఇంకా డీటెయిల్స్గా వాళ్ళు అడుగుతున్న కొంతమంది అడుగుతున్నారు అనమాట. మహిళలు సభ్యత్వం గురించి తెలుసుకోవడానికి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అడుగుతున్నారు. దాని డీటెయిల్స్ ఏమన్నా మీరు చెప్పగలుగుతారు ఇప్పుడు?
ఒకటండి, మనం టెలిగ్రామ్ బాట్ అని ఉంటుందండి, లింక్ మీకు కావాలంటే మేము ప్రొవైడ్ చేస్తాం, మీ డిస్క్రిప్షన్లో కూడా పెట్టుకోండి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా ఒకటి చేయించండి. రెండోది ఏంటంటే వెబ్సైట్ ద్వారా చేసుకోవచ్చు. మూడు విధాలుగా చేసుకోవచ్చు. దాంట్లో రెన్యువల్ మెంబర్షిప్, అదేవిధంగా న్యూ మెంబర్షిప్, ఈ విధంగా రెండు విధానాలు ఉంటాయి. ఆల్రెడీ మెంబర్షిప్ ఉండేవాళ్ళు వాళ్ళ మెంబర్షిప్ పాత ఐడి ఉంటుంది, ఆ ఐడి కానీ వాళ్ళ ఓటర్ నెంబర్ కానీ కొడితే రెన్యువల్ చేసుకుని వంద రూపాయలు కట్టి మనం సభ్యత్వం తీసుకోవచ్చు. Life time membership one lakh rupees అండి. మళ్ళీ అదేవిధంగా సేమ్ వెబ్సైట్లో కూడా ఈ విధంగా వాళ్ళకు చేసుకోవచ్చు. రెన్యువల్ అయితే న్యూ మెంబర్షిప్ అయితే న్యూ మెంబర్షిప్ కూడా మన ఓటర్ ఐడి కార్డ్ అనేది కంపల్సరీ అండి. ఓటర్ ఐడి ఉంటే కంప వాళ్ళు టెలిగ్రామ్ బాట్లో కావచ్చు, వెబ్సైట్లో కావచ్చు, అది ఇచ్చి నిర్ధారించుకొని వాళ్ళ పేరు ఆల్రెడీ ఎలక్టోరల్ రోల్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా వస్తుంది. అది కన్ఫర్మ్ చేసుకొని నామినీ డీటెయిల్స్ పెట్టి వంద రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకోవచ్చు అండి. ఈ విధంగా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మనం జస్ట్ బేసిక్గా ఒక అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి ఏదైనా సోషల్ మీడియా అకౌంట్ ఎలా అయిందో అలాగే సింపుల్గా మెంబర్షిప్ చేసుకునే విధంగా. దీంట్లో ఏంటంటే ఈరోజు యాభై లక్షలు అంటే అది మాటలు కాదు, ఇదంతా ఏంటంటే చాలామంది స్వచ్ఛందంగా వచ్చి చేసుకున్నారు. అంటే ఎందుకంటే తెలుగుదేశం పార్టీ యొక్క పార్టీ ప్రోగ్రెసివ్ పార్టీ ఉండాలి, ఈ పార్టీ బాగుంటే ఒక రాష్ట్రం బాగుంటుంది, తెలుగు ప్రజలు బాగుంటారనే ఉద్దేశంతో ఈరోజు ఎంతోమంది స్వచ్ఛందంగా వచ్చి మెంబర్షిప్ చేసుకుంటూ ఉన్నారు. Is of access అనేది ఉంది. ప్రతి ఒక్కరు ఎక్కడ కూర్చొనైనా కానీ వాళ్ళ వాట్సాప్లో ఓపెన్ చేస్తారు, రిఫరల్ లింక్ ఉంటే రిఫరల్ లింక్, ఆ వెబ్సైట్ లింక్ వెళ్తారు, చేసుకుంటారు, నిర్ధారించుకుంటారు, మెంబర్షిప్ తీసుకుంటారు. ఈ విధంగా తీసుకుంటారు. దీన్ని ఏంటంటే నిర్విరామంగా వెనకాల ఈ సభ్యత్వం వెనక లోకేష్ గారి పాత్ర అనేది మనం ఎంత చెప్పినా అతిశయోక్తి కాదు. ఎందుకంటే వెనకాలంటూ నిరంతరం కార్యకర్తల్ని వీళ్ళందరినీ మోటివేట్ చేస్తూ మన సభ్యత్వం వల్ల ఏం చేస్తూ ఉన్నాం అనేది ప్రజలకు తెలియజేస్తూ మెంబర్షిప్ని పరుగులు పెట్టిస్తూ ఉన్నారు లోకేష్ గారు. ఇది నిజంగా ఒక చరిత్ర. గతంలో డెబ్బై లక్షల మెంబర్షిప్ అనేది తెలుగుదేశం పార్టీ చేసింది గతంలో అధికారంలో ఉండి. ఇప్పుడు ఆ రికార్డ్ అనేది బ్రేక్ అవబోతూ ఉంది. ఎందుకంటే ఇరవై తొమ్మిది రోజుల్లోనే యాభై లక్షలు అంటే ఇంకా రానున్న రోజుల్లో ఏ విధంగా ఇది కోటి దగ్గర ఆగుతుందా, రెండు కోట్ల దగ్గర ఆగుతుందో అయితే తెలియదు. ఎందుకంటే దూసుకుపోతూ ఉంది. ప్రతి ఒక్క తెలుగువాడు ఈరోజు సగర్వంగా నాది తెలుగు జాతి, నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ అని గుండెలపై చేసుకో మెంబర్షిప్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను చెప్పదలుచుకుందంటే ఇంకా ఎవరన్నా కొంతమందికి తెలియకపోయింటే ఇది తెలుసుకొని మెంబర్షిప్ అనేది చేసుకోండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది తెలుగు ప్రజల కోసం, తెలుగు ప్రాంతాల అభివృద్ధి కోసం, తెలుగు ప్రజల ఆశయాల కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఇది ఏమాత్రం అతిశయోక్తి లేకుండా మేము సగర్వంగా చెప్తాం. ఈరోజు మెంబర్షిప్ సభ్యత్వం ఎక్కడికి వెళ్ళినా కానీ మేము చేసిన అభివృద్ధి చూపించి, అదేవిధంగా మేము చేసిన అభి సంక్షేమ ఫలాల గురించి చూపించి ఈరోజు ఓట్లు ఏ విధంగా అడిగేవాళ్ళు, ఈరోజు సభ్యత్వం కూడా అదేవిధంగా కొంతమంది కార్యకర్తలు అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ తీసుకొని వచ్చిన రీఫార్మ్స్ ఈ తెలుగు నేలపైన ఎన్నో. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థ ఉంటే ఆ పటేల్ పట్వారీ చేతిలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాల ప్రజలు మగ్ మగ్గిపోతూ ఉంటే ఆ పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసి తెలంగాణ ప్రజలకు నిజమైన స్వాతంత్రాన్ని అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం సగర్వంగా తీసుకోవచ్చు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ పెట్టకముందు ఎంతమంది ఉండేవాళ్ళంటే బీసీ ఎస్సీ ఎస్టీలు శాసనసభలో ఒక పది మంది పదహైదు మంది ఇరవై మంది ఆ విధంగా ఉండే రోజు అక్కడి నుంచి ఒక రీఫార్మ్ తీసుకొని వచ్చి రాజకీయం అనేది పెత్తందారులకు కాదు పేదవాడు కూడా రాజకీయం చేయగలుగుతాడని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఎంతోమంది బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు తీసుకొని వచ్చి వంద మందికి పైగా బడుగు బలహీన వర్గాల ప్రజలు చట్టసభలో కూర్చోబెట్టిన చరిత్ర తొలిసారి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో అది తెలుగుదేశం పార్టీకి దక్కింది. ఆనాడు ఎన్టీ రామారావు గారికి దక్కింది. అదేవిధంగా దేశానికి తొలి దళిత లోక్సభ స్పీకర్ని అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక తొలి దళిత మహిళని శాసనసభకు స్పీకర్గా ప్రతిభా భారతి గారిని ప్రతిపాదించేసింది తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎంతోమంది, ఈరోజు మనం చూసుకుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తలపండిన రాజకీయ నాయకులు రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఈ విధంగా ఎంతోమంది తలపండిన రాజకీయ నాయకులు ఉండే ఆ రోజు ఒక దళిత మహిళని శాసనసభకు స్పీకర్గా చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారాన్ని ఇచ్చింది. బడుగు బలహీన వర్గాలు కూడా రాజ్యాలు ఏలగలుగుతారని చూపించింది పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకని ప్రతి ఒక్క సామాజిక వర్గం సగర్వంగా సభ్యత్వం తీసుకోవచ్చు తెలుగుదేశం పార్టీలు. అదేవిధంగా ఈ తెలుగు నేలపైన మహిళలకి ముఖ్యంగా ఆస్తిలో సమాన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తొలి మహిళా విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలను కండక్టర్లుగా చేసే చేశారు కదండి, అది చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రతిపాదించారు. తొలిసారి కండక్టర్లుగా, డ్రైవర్లుగా ఆప్షన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా కాలేజీల్లో రిజర్వేషన్లు కల్పించింది తెలుగుదేశం పార్టీ. స్కూల్కి వెళ్తూ ఉండే ప్రతి ఆడబిడ్డకి ఏడో తరగతి ఎనిమిదో తరగతి అయితే ఆపేస్తూ ఉంటే అప్పుడు బడికొస్తా అనే పథకం పెట్టి వాళ్ళకి సైకిల్ ఇప్పించింది తెలుగుదేశం పార్టీ. ఉద్యోగాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా ఇన్ని చేసింది తెలుగుదేశం పార్టీ మహిళల అభ్యున్నతి కోసం. ఈరోజు మహిళలు చాలామంది ఐటీలో రాణిస్తూ ఉన్నారు, దానికి ఆ రోజు పునాదులేసింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డని, మా తెలుగింటి ఆడబిడ్డలు ప్రపంచాన్ని ఏలాలని చెప్పి వాళ్ళని ఉన్నత స్థాయిలో కూర్చొని పెట్టింది తెలుగుదేశం పార్టీ. అందుకని ప్రతి మహిళ, ప్రతి విద్యార్థిని సగర్వంగా తీసుకోవచ్చు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఈ రెండు తెలుగు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఏ ప్రాంతం తీసుకున్నా ఆ పక్క ఆదిలాబాద్ నుంచి ఈ పక్క ఖమ్మము, ఆ పక్క మహబూబ్ నగర్, అక్కడ శ్రీకాకుళం కా నుంచి ఇటు కర్నూలు, అనంతపురం, ఇటు చిత్తూరు, నెల్లూరు, ఎక్కడ వరకు తీసుకున్నా తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రోడ్లు వేపించింది తెలుగుదేశం పార్టీ, పాఠ ప్రాథమిక పాఠశాలలు కట్టింది తెలుగుదేశం పార్టీ, హై స్కూళ్ళు కట్టింది తెలుగుదేశం పార్టీ, మండల ఆఫీసులు కట్టింది తెలుగుదేశం పార్టీ, జిల్లా పరిషత్తులు కట్టింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా చెప్పుకుంటే ఎన్నో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా వంద పడకల ఆసుపత్రుల్ని కట్టింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే మంచి పనులు చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీ బాగుంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మన ప్రజలు, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రపంచాన్ని శాసించేదానికి అవకాశాలను కల్పిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీలు సగర్వంగా సభ్యత్వం తీసుకోవచ్చు. సభ్యత్వం తీసుకున్న తర్వాత ఏదో సభ్యత్వం అంటే మిగతా పార్టీల్లో ఎలాగుంటుందంటే సభ్యత్వం తీసుకుంటే అంతటితో అయిపోయింది ఆ రోజు ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక్కసారి సభ్యత్వం తీసుకుంటే మనవాడు, మన కుటుంబం అని అతని కష్టం వస్తే పార్టీ మొత్తం అండగా నిలబడుతుంది. ఎవరైనా కార్యకర్త ప్రమాదంలో ఏమైనా జరిగి చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో బిడ్డలు ఉంటే ఆ బిడ్డలను తీసుకొని వచ్చి వాళ్ళు ఎక్కడైనా బయట చదివితే వాళ్ళకి ఫీజులు కట్టడం కావచ్చు, అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్లో పెట్టి వాళ్ళు ఎంతవరకు అయితే చదువుకోగలుగుతారో అంతవరకు వా వాళ్ళని చదివించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే లోకేష్ గారు ఎంపవర్మెంట్ సెంటర్ అని తీసుకొని వచ్చారండి. దీంట్లో ఏంటంటే స్కిల్ డెవలప్ ట్రైనింగ్. ఇప్పుడు ఎవరైనా కార్యకర్తల పిల్లలు చదువుకొని ఈ విధంగా జాబ్ లేకుండా ఉండి వాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ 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 ఏమన్నా కావాలంటే వాళ్ళకి ట్రైనింగ్ పార్టీనే వాళ్ళని పార్టీ ఆఫీసులో వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి దాన్ని ఆ స్కిల్ మీద వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ.
జాబ్ మేళా మంగళగిరిలో యాభై కంపెనీలుగా రానిచ్చారు.
ఇది ఇంకా రీసెంట్గా చూస్తే మంగళగిరిలో లోకేష్ గారు దాదాపుగా వెయ్యి మంది పైన ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, కార్యకర్తల సంక్షేమం కోసం ఇది మన కుటుంబం, మన కుటుంబంలో అందరూ బాగుండాలని చెప్పి సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరిని దగ్గరగా తీసుకొని పనిచేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీలు సగర్వంగా సభ్యత్వం తీసుకోవచ్చు. ఇలాంటి పార్టీ బాగుంటే పది కాలాల పాటు తెలుగు రాష్ట్రాలు బాగుంటాయి. అదేవిధంగా మన వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఈ పార్టీ అండగా నిలబడుతుంది. ధైర్యంగా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ సగర్వంగా సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ సభ్యత్వం ఈ యాభై లక్షల్లో లోకేష్ గారి పాత్ర అనేది ఎంతో ఉంది. అదేవిధంగా ఇంకా రానున్న రోజుల్లో ఈ యాభై లక్షలు కోటి అవ్వాలి, కోటు రెండు కోట్లు అవ్వాలి. ఈ విధంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరూ సగర్వంగా తెలుగుదేశం సభ్యులుగా జాయిన్ అవ్వచ్చు. ఈ పార్టీ మన పార్టీ అని అనుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.
Okay, thank you.